పెట్టారు సో ఏదో స్వీట్ చేస్తున్నారు ఏంటి సీరియస్ సీరియస్గా చేసేస్తున్నారు ఏం చేస్తున్నారు పూర్ణం జయ చేస్తున్నారు సూపర్ సూపర్ బోర్డు అవునవు మేము ఏర్పాట్లు ఏర్పాట్లన్నీ అయిపోయాక లాస్ట్లో వచ్చానా మొదట్లోనే వచ్చానా అంటే సగం ఏర్పాట్లు వచ్చాం ఓకే ఏంటి అమ్మగారు ఏర్పాట్లు ఏంటి చెప్పండి ఏర్పాట్లు ఏంటంటే హాఫ్ కప్పు మినపప్పు ఒక కప్పు బియ్యం రెండు నానబెట్టి రుబ్బేసాం ఓకే ఫోర్ అవర్స్ నానబెట్టాము రుబ్బేము అయితే ఇది దీన్ని కూడా ఒక త్రీ అవర్స్ మినిమం కొంచెం కాస్త టైం ఇస్తే పిండి ఊరి బాగా వస్తుంది రెండు గంటల పాటు ముందు ముందు తోపు రుబ్బి పక్కన పెట్టుకున్నాం ఒకటి రెండోది ఒక కప్పు శనగపప్పుని నానబెట్టి ఒక రెండు గంటలు నానబెట్టి బాగా వస్తుంది ఒకటికి రెండు మాత్రం నీళ్ళు పోసి కుక్కర్లో రెండు విజిల్స్ రానిచ్చాం ఉట్టి శనగపప్పు ఉట్టి శనగపప్పు చూ విజిల్స్ రానిచ్చాక పప్పు ఉడికిపోతున్నాయి ఉడికిన పప్పును వడబోసేసి పప్పును చక్కగా ఆరబెట్టేస్తాం పూర్తిగా ఆరిపోయేలాగా ఆరిపోయిన శనగపప్పుని మిక్సీ చేసాం ఇదిగో పిండి రెడీ ఇప్పుడు పాకం పడుతున్నాం దీంట్లో ఇది పొడి వేసేసి పూర్ణం పట్టేస్తాం నిజమే రమ్మగారు సగం ప్రాసెస్ అయినాకే వచ్చాను అంటే ఇప్పుడు పూర్ణం చేయటము తర్వాత నూనెలో వేయటము కూడా పెద్ద ప్రాసెస్లే అవును బట్ ముందు ఏర్పాట్లు ఖచ్చితంగా చేసేసుకోవాలి అందరికీ తెలిసిన వ్యవహారమే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి రకంగా చేస్తారు ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పున్నరకి తక్కువగా కప్పు పావుకి ఎక్కువ అరకి తక్కువగా బెల్లం ఓకే అప్పుడు స్వీట్ కరెక్ట్గా ఉంటుందా తీపి తీయగా ఉంటుంది ఎక్కువ తీపి లేకుండా ఉండదు అంటే చప్పగా ఉండకూడదు కదా బూర్లు కొంచెం తీపి ఉండాలి పైన చప్పదన ఉంటుంది కదా దానివల్ల మనకి ఏదన్నా పండుగ లేకపోతే ప్రత్యేకమైన రోజులు అట్లా అనుకోగానే ఫస్ట్ అన్నం పర్వణం తర్వాత పూర్ణాలు తర్వాత పులిహోర ఇవన్నీ కామన్ గా జరిగే వంటకాలు కదా అమ్మవారికి నైవేద్యం అంటే ఖచ్చితంగా పూర్ణాలు పెట్టుకుంటాం అంటే ఆంధ్ర ప్రాంతంలో ఎక్కువగా చేసుకుంటాం మామూలుగా కర్ణాటక వెళ్ళంతా హోళిగలు అని బొబ్బట్లు చేస్తారు మనకేమో ఈ కొంచెం పూర్ణాలు నూనెలో వేసుకోవాలని అయితే ఏంటంటే ఇది చేతకాని వాళ్ళు చేస్తే కొంచెం అలవాటు లేకపోతే చీదేస్తాయి ఆ భయం ఉంటుంది ఫస్ట్ వస్తువు నిదానంగా చూసుకుని చేసుకోవాలి కొంచెం పాకం రానిద్దాం బెల్లన్ని బెల్లం కరిగిపోయింది కదా వడబోసేసుకుందా జయ ఎందుకంటే పోయకపోతే ఈ మన పూర్ణం బూరెల్లో ఈ గజ వచ్చేస్తుంది కరకర ఏదైనా ఉంటే అది ఒక్కసారి వడపోతాము పోయి జయకేమో భయం స్లోగా పోయాలి కదా వాళ్ళకి షార్ట్ కోసం చూడు సన్న అవునండి చాలా ఓకే వడ పోసుకున్నాం కదా రమ్మగారు ఒక తీగ పాకం ఒక తీగ వస్తే సరిపోతుంది అంత మాత్రం వస్తే మనకి ఏంటంటే పూర్ణం చక్కగా పాకం బాగా వస్తుంది ఈ పని కొంచెం పెద్దది మనం ఒక గ్లాస్ చేసినా ఇంత ప్రాసెస్ చేయాల్సిందే అందుకని చేసేది ఏదో కిలో చేసేస్తే సరిపోతుంది కదా అనిపిస్తుంది కాకపోతే పిండి కొంచెం ముందుగానే రుబ్బి ఉంచుకుంటే ఒక టూ అవర్స్ మన దగ్గర ఇలా పిండి అంటే మనం మినపప్పు అవి వేసాం కదా మైదా నీటిలో కలిపి ముంచి కూడా వేసుకుంటారు చెయ్యి అప్పటికప్పుడు అయిపోవాలంటే పూర్తిగా మైదాతో గా రుబ్బిన పిండి కనుక మన దగ్గర ఉంటే అది కూడా పెట్టుకోవచ్చు మన ఇష్టం ఇదేంటంటే మనం దేవుడికి చేసేటప్పుడు అమ్మవారి కోసం చేస్తాం కదా పండగ రోజు చేసే నివేదన దీనికి ముందు రోజు నిల ఉన్నది అలా కాకుండా కొంచెం ప్రాసెస్ పెద్దదైనా ఈ పని చేస్తే బాగుంటుంది ఇలా పుడకలు వస్తే చాలా చాలా ముందు ఒక్క స్పూన్ నెయ్యి తర్వాత చక్కగా ఫ్రెష్ గా కొట్టి పెట్టుకున్న మీరు నెయ్యే దిట్టంగా వేస్తారు అనుకున్నా యాలకుల పొడిని అలాగే వాడేస్తున్నారు అంటే ఏలకు పొడిలో అవన్నీ కాదు జయ నువ్వు పట్టుకో వేయద్దు కానీ వేయి కింద పడేయకుండా ఏలకు పొడిలో పంచదార వేసి కొట్టుకుంటాం అందుకని నీకు ఆ పదార్థం ఎక్కువగా తోస్తుంది కానీ అది అంత ఎక్కువ ఇంకా నేను కిచెన్లో మీరు వాడే ఐటమ్స్లో చూస్తాను నెయ్యి వాడేస్తారు అనుకోండి యాలకుల పొడి ఇంగు ఒకటి ధారాలు అంటే ధారాలు మామూలు ధారాలు ఉంటాయి అంటే ఇప్పుడు మనం కొనుక్కునే ఇంగు వల్ల ఏమంత ఇది ఉంటుంది స్మెల్ ఏ ఉండట్లేదు జమ్మగారు చేత కాస్త వేసినా పర్వాలేదు మనం ఇప్పుడు మామూలుగా ఏం చేసేవాళ్ళంటే ఇది వరకు జయ శనగపప్పుని ఉడికిచ్చి దాన్ని మెత్తగా కుమ్మేసి దాంట్లో బెల్లం వేసి ఉడకబెట్టేవాళ్ళం ఇప్పుడు చాలా కాలంగా అక్కయ్య వాళ్ళు ఇదే పందాలు చేస్తున్నారు మా ఇంట్లో ఇదే పద్ధతి ఇంకా ఇది చీరేస్తుంది పాకం సరిగ్గా రాలేదు మళ్ళీ వెచ్చబెట్టాలి చల్లారి పెట్టాలి ఈ గోల ఏం లేదు కొలతలతో సరిపోతుంది కరెక్ట్గా వస్తుంది మనం ఆ బెల్లం పాకం గనక సరిగ్గా రాణిస్తే దీన్ని కొంచెం చేతి కొద్ది ఒక్క అర స్పూన్ ఇంకా కొంచెం నువ్వు కళ్ళు స్పూన్ వేసేస్తారా వేసేస్తాను లేకపోతే పావు స్పూన్ వేస్తాను నువ్వు చూస్తా దీని నున్నగా చేద్దాం ఎక్కడ ముద్దలు డ్రైగా ఉండనివ్వకుండా కలిపేసుకోవటం కొంచెం చల్లారినిచ్చి మనకు కావాల్సిన సైజులో చూడు చేపట్టేస్తుందా పర్వాలేదు నేను చూపిస్తున్నాను అంతే మనం నెయ్యేసాం కదా చక్కగా వచ్చేస్తుంది మనం ఏ సైజులో పూరలు చేసుకోదలుచుకున్నామో ఆ సైజులో చేసేసుకోవటం ఇందులో పప్పులు లేకుండా మాత్రం గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది పప్పు పేలుతుందని ఒక భయం ఉంటుంది హోల్ గ్రైండ్ పూర్తిగా గింజ ఉంటే కనుక సరేనా ఓకే తోపు చూడు మన అవసరాన్ని బట్టి కొంచెం పల్చని చేసుకోవచ్చు కావాలి సారీ దోశ పిండి కన్నా కొంచెం గట్టిగా కదండి ఒక్క నల్కంత అయితే ఇది కొంచెం నిల్వ పడితే బాగుంటుంది నా అలవాటు ఏంటంటే నేను ఒక చిట్టుకెడి పసుపు వేస్తాను ఎందుకు రమ్మ కలర్ వస్తుంది రంగు బాగుంటుందని ఒకటి తర్వాత ఇటీవల కాలంలో మా ఇంట్లో వంట చేసిన ఒక వంట ఆవిడే ఐడియా చెప్పారు ఒక హాఫ్ స్పూన్ పంచదార వేయండి అప్పుడు మనం తోపు వేస్తాం కదా లోపల కొంచెం రంగు బాగా వస్తుంది పైతోపు చప్పగా లేకుండా ఉంటుందని చెప్పి అవాళ్ళ ఆవిడ వేస్తే నచ్చింది నాకు ఒకే ఒక స్పూన్ పంచదార వేస్తా చూద్దాం ఈరోజు రంగు మారుతుంది లైట్గా అంటే షుగర్ వల్ల ఏమవుతుంటే డార్క్గా వస్తాయి అనమాట తెల్లగా లేకుండా ఈరోజు ఈ లోపు నేను ఆ ఉండలు చేసేసి చకచకా ఏమో చూద్దామా తగినట్లు అనిపిస్తుంది అదే అదే మా పిండిలో ఒక చిట్కెడు ఉప్పు అంటే దోశ పిండికి వేసినంత కాకుండా కొంచెం ఉప్పు నేను ఈసారి ఒక స్పూన్ షుగర్ వేసాను చెప్పాను కదా అవును భలేగా కాగింది రమ్మగారు నూనె సరిగ్గా ఉంది కదా పిండి చూడండి మీరు పసుపు వేసేసరికి కొంచెం కలర్ కూడా చేంజ్ అయింది రంగు మారుతుంది కదా కొద్దిగా ఎక్కడ పెట్టాలి రమ్మగారు స్టవ్ అన్నపూర్ణి సదాపూర్ణి శంకర ప్రాణ వల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యం భిక్షాం దేహి జపార్వతి అలా అని వేస్తే వస్తువు చెడకుండా ఉంటుంది ఇంకొంచెం లోతుగా ఉన్నది పెట్టుకోవాలి మనం కాస్త లోతు తక్కువదే పెట్టుకున్నాము కొద్దిగా మునగట్లేదు మొత్తం మునగట్లేదు చూసాం కొంచెం అడుగు వదిలేక పక్కకు తిప్పేద్దాం దాని తోడు ఉండలు కూడా కొంచెం పెద్ద చేసాం పెద్ద పెద్ద ఉండలు చేసాం మామూలుగా నా సైజ్ అయితే ఇది కాదు ఓకే నేను ఒక రవ్వ బుజ్జు చేస్తా మీరే చూపించారు రవ్వ గారు నాకు ఈ సైజ్ అని కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చింది చూడదయా అవును రమ్మ ఎక్కడ చీరైన ప్రసక్తి లేదు లేదు పూర్ణం బాగా కుదిరింది అవును చక్కగా వచ్చినాయి క్రిస్ప్ గా వచ్చినాయో లేదో మనం చల్లారేక చూద్దాం అవును ఇవి తీసేసి కొంచెం చిన్నవి చేశాను అవును గారు ఇప్పుడు ఈజీగా ఉంటుంది చూడు తోపు చిక్కగా ఉండాలి పల్చగా ఉంటే ఇది చాలా సతాయించేస్తుంది చేస్తుంది మన కొద్దిసారి నాలుగైదు సార్లు చేశాక అదే వస్తాయి చెయ్య ఏవి పనులు ఎవ్వరికి గా రావు పుటకతోటే చేస్తూ ఉంటే వస్తాయి కాదు రమ్మగారు ఎంత మినపప్పుకి ఎంత బియ్యం ఇది మీరు నా లెక్క అయితే ఒక మినపప్పు ఒకటిన్నర బియ్యం బియ్యం ప్రతిసారి అలాగే చేస్తాం అండి బెల్లం బెల్లం ఒకటికి ఒకటిన్నరకి తక్కువ పావుకి ఎక్కువ ఎక్కువ చాలు ఒకసారి కదిపి అప్పుడు కాస్త పై వైపునే డ్రైగా కనపడుతున్నప్పుడు మనం కదుపుకోవాలి ముందే కదిపితుంటే అడుగు వదిలేసింది అనుకో ఉన్న పూర్ణం చీరేస్తుంది ఓకే వెంటనే కదపకూడదు అనమాట ఏదో మూవ్ అవుతుంది ఈజీగా మూవ్ అంటే ఇబ్బంది లేదు వచ్చే కొద్దిగా ముద్దు చేయాలి ఈ వస్తువు పూర్ణంలోనే ఉంది జయ అసలు లోపల పెట్టే పూర్ణము ఎంత గట్టిగా మనం సరిగ్గా చేసుకోగలిగాము అనే దాని మీదే ఉంది పప్పు రుబ్బి ఇది వరకు అయితే పప్పు రోట్లో రుబ్బడము ఆ దాన్ని చేయటము పాకం బెల్లం వేసి కుమ్మి చేసేవాళ్ళు దానికంటే ఇప్పుడు మనకి మిక్సీలు వచ్చినాయి ఎంత సులువైపోయిందో పని హాయిగా పాకం పట్టుకుంటాము పిండి పప్పు ఏమో ఉడికించేసి చక్కగా దాన్ని ఏం చేయాలంటే ఆరబెట్టేసేయాలి పప్పుని పూర్తిగా పప్పు ముందు చేసుకోవాలన్నమాట ఎప్పుడు మనము తోపిండి రుబ్బుకుంటామో అప్పుడే పప్పు ఉడకబెట్టి పక్కన పెట్టేసేయాలి అది ఆరిపోతే చక్కగా గ్రైండ్ చేసేయటము కలిపేసేయటము ఏ గోలా లేకుండా వచ్చేస్తాయి ఎక్కడ కదలలేదు చూసావా కొంచెం వేగనిచ్చి తీసేద్దాం కలర్ మారితే చాలు చక్కగా చిన్న ముదిరిని రంగు చూడు అందంగా వచ్చింది కావాలంటే ఇందాకటివి ఇంకోసారి వేసి కూడా తీసుకోవచ్చు మనం గార్లు వేసినట్టు డీప్ కలర్ రావడం కోసం మనకి చేత అయిన పని ఏంటంటే పక్కన చిల్లలు పడకుండా వేయటం అనమాట చేత వస్తే అలవాటు అయింది అనుకో ఇక పక్కన ఏం పడదు పక్కన పడుతుంది అంటే కాని పని చాలా లోపలికి మీరు ఈ పనులు ఇలాగే చేయాలి మీరు నాకు టెన్షన్ పూన్తో వేసుకోండి భయం ఉన్నవాళ్ళు ఇంకొక చిన్న సంగతి చెప్తా మామూలుగా మేము అమ్మవారికి నైవేద్యం చేసుకుంటాం కదా ఇప్పుడు ఒకవేళ పాయసమో లేదా పులిహార పూర్ణం బూర్లు పెట్టుకున్నాం అనుకో రెండే పదార్థాలు అవుతాయి మూడోది లేదు కదా అప్పుడు ఈ తో పిండి ఉంటుంది కదా ఇందులో ఉప్పు కారం జీలకర్ర కలిపి కొంచెం బియ్య పిండి వేసి పొంగు బూర్లు అని వేస్తాం అది కూడా వేసి చూపించేద్దాం సింపుల్ ఓకే అది మూడో పదార్థం కింద ఉంటుంది మా పిల్లలకి ఎంత ఇష్టమో అవంటే అప్పటికప్పుడు అప్పటికప్పుడు ఈ తోపే అందులో మన సోడా వేసే పనులు అవి కూడా ఏం లేవు వేసేసేయటమే పొంగు పూర్లు అన్నాం కదా ఈ తోపు పిండి ఉందా దాంట్లో మొదట మనం కొంచెం ఉప్పేసాం ఇప్పుడు పిండికి సరిపడా ఉప్పు తర్వాత కొంచెం కారం అల్లం పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు వేసుకోవచ్చుయా సమయం ఉంటే కొద్దిగా జీలకర్ర ఇప్పుడు దీనికి ఒక రెండు స్పూన్లు కనీసం బియ్యపిండి ఇంకో స్పూన్ కూడా వేయచ్చు కరకర్ర వస్తాయి వస్తాయండి పిండి కలిపేసాను చూడు అవునండి ఇలా చేసుకుంటే సరిపోతుంది కొద్దిగా మనం గారెలకి బజ్జీలకి ఎట్లా తడిచే చేసుకుంటాం ఆ తడిచే చేసుకోవటం వీటిని వదిలేయటం మనం కునుకులు ఇస్తాం చూడు సేమ్ అంతే వీటిని ఇంతంత లావు రావాలని మీరు ఫీల్ అయితే కొంచెం షోడా వేసుకోండి నేను వేయడం పొంగుతున్నాయి చూడు అవును అందుకని పొంగు బోర్లు అంటారు కొంచెం సిమ్లో పెట్టి వేయించుకోవాలి అప్పుడు ఏంటంటే మనకి చక్కగా క్రిస్ప్గా వేగుతాయి ఇది వేయంగానే వచ్చేస్తాయి లోపల కదా వేగాలి కదా అందుకని చిన్న చిన్న తోకల్లా వస్తాయి చూడ్డానికి మంచి క్యూట్గా ఉంటాయి బుడగల్లాగా కొద్దిగా చేయి స్పీడ్గా కదిలితే చెకచక రెండు వాయిల్లో వేసేస్తాం కాస్త ఒకదాని మీద ఒకటి పడకుండా చూసుకొని మూకుడు నిండా వేసేయటం నిదానంగా వేగనిచ్చి తీసేయటమే తీసేసేయ వేగిపోయినాయి అలాగేనండి రంగుచూడు ఎంత బాగా వచ్చిన అండి గల్లు మంటున్నాయి కదా మూవల్లాగా చేసి చూపించండి పిల్లలకి ఒకసారి ఈ తోపు ఉంటే దీన్ని వేస్ట్ చేయకుండా మామూలుగా మనము దోస పెండితో వేసుకుంటాము ఇది నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు మూడో నైవేద్యంగా లేదా ఐదో నైవేద్యంగా అందుకని ఇది చేస్తాను అన్నమాట మా ఇంట్లో చేయరు జయ మా అత్తవారు ఇంట్లో చేస్తారు అమ్మ వాళ్ళ ఇంట్లో పద్ధతి కాదు అందుకని ఇది నేను అలవరుచుకున్నాను అనమాట మీరు పెడతారా రమ్మగారు నైవేద్యంగా పెడతాను ఉగాదికి ఇప్పుడు ఈ వరలక్ష్మి వ్రతానికి తర్వాత ఏమో విజయదశమికి ఇవి ఖచ్చితంగా చేస్తాను పెళ్ళయ్యాక నేర్చుకున్న రెసిపీస్లో ఒకటి రెసిపీ కాదు ప్రధానంగా ఏంటంటే ఈ విషయం తెలిసిన దీన్ని ఇలాగ నైవేద్యంగా చేయొచ్చు అనేది అత్తవారింట్లోనే తెలిసింది నాకు డాక్టర్ గారి మామగారు మాతో ఉండేవారు అప్పుడప్పుడు ఆవిడే నాయనమ్మండి ఇలా చేయాలని చెప్పేవారు చాలా స్వీట్ పర్సనాలిటీ చాలా మంచి ఆవిడే బాగుండేవారు ఏదైనా నేర్పించడం చేత కావాలి జయ అవునవును నాకు ఏదైనా కొంచెం నేర్పించడం వచ్చిందంటే ఆవిడ వల్ల ఆవిడ కూడా ఇలా కొట్టినట్టు చెప్పేవారు డబ్బగారు మీకులాగా స్మూత్గా నాకులాగా స్మూత్గా కాదు ఆవిడ చాలా స్మూత్ గా చెప్పడం వల్లే నాకు వచ్చింది మీరు బేసిక్ టీచర్ అవ్వడం నేను బేసిక్ టీచింగ్ వల్ల నేను కొంచెం హార్ష్గా మాట్లాడతాను లేదు రమ్మ చాలా స్మూత్ మీరు ఆవిడ చాలా సాఫ్ట్గా ఉంటారు బాగుండేవారు అయిపోయింది తినేనా కదా రిసేమా డార్క్ కలర్ వస్తున్నాయి చూడు స్టవ్ ఆపేసేద్దాం క్యూట్ క్యూట్గా వచ్చినాయి చూడు చాలా బాగున్నాయి ముద్దు ముద్దుగా చిన్న చిన్నగా పిల్లలు ఈ షేప్ను చూసే కొంచెం ఇష్టంగా తింటారేమో అవును ఇదిగో వరలక్ష్మి వ్రతానికి పూర్ణాలు పొంగు బూరెలు రెండు రెడీ అయిపోయినాయి చక్కగా చక్కగా తీసుకెళ్ళటం నివేదన చేసుకోవటమే దీనికి సాయం మనం పులిహోర చేసుకోవచ్చు పులిహోర పూర్ణాలు మూడో పదార్థం కింద నేను చూపించిన సింపుల్ రెసిపీ పొంగు బూరెలు మూడు చేసుకుని నివేదన చేసుకోండి అమ్మవారి అనుగ్రహానికి కృపా కటాక్షాలకి పాత్రలు కండి తప్పకుండా రమ్మగారు థ్యాంక్ యూ సో మచ్ రమ్మగారు ఇంకొక నైవేద్యంతో మళ్ళీ కలుద్దాం తప్పకుండా చెయ్యి